వైఎస్ఆర్ జయంతి సందర్భంగా కొలువులో ఉన్న మూషికం బయటకు వచ్చినట్లు ఘోర ఓటమి తర్వాత ఉమ్మడి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం దెయ్యాలు వేదాలు వెలించినట్లుందని తుని నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు బోణం చిన్నబాబు దీటైన సమాధానం ఇచ్చారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కూడా మా కూటమి ప్రభుత్వం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న వైఎస్ఆర్ జయంతి ప్రోగ్రాం సందర్భంగా తుని వైఎస్ఆర్సిపి ఎక్స్ ప్రజాప్రతినిధి ఒక ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం మీద. అందులో ముఖ్యంగా కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఓట్లన్నీ కందాగుప్తగా కూటమికి వేయించారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రిజర్వేషన్ కూడా తెచ్చే బాధ్యత ఆయనే చూడాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఎక్స్ ప్రజాప్రతినిధిని ఒకటే అడుగుతున్నాను, నీకు సిగ్గు, లజ్జ, వ్యక్తిత్వం ఏమైనా ఉంటే ఆ మాటలు నువ్వు మానుకో. నీ నాయకుడు గత ఎన్నికల్లో సభలో ఈ కాపులకు రిజర్వేషన్ నేను ఇవ్వలేను అని ఏ కమ్యూనిటీ బలం అయితే ఎక్కువగా ఉందో ఆ జిల్లాలోనే మీ ముందే చెప్పడం జరిగింది. ఆ రోజు నువ్వేం చేస్తున్నావు? నోట్లో ఏమైనా పెట్టుకుని కూర్చున్నావా? నువ్వు మినిస్టర్ చేసావు, నీకు మినిస్టర్ ఎలాగొచ్చింది? ఈ కాపు కులం కార్డుతోటే నువ్వు ఇవాళ మినిస్టర్ అయ్యో, ఇక్కడ ఎమ్మెల్యే అయ్యో, అది నువ్వు మర్చిపోయావేమో. అంచేత నువ్వు నీతో చెప్పడం మానేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి, బీజేపీ ఏం చేయాలి నీతో చెప్పించుకునే స్థితిలో వాళ్ళు లేరు. దెయ్యాలు వేదాలు వెలుస్తాయంటారు. నువ్వు ఒక దెయ్యం, నువ్వు వేదం చెప్తున్నావు, అది మేము వింటాం. అంచేత నీ పని నువ్వు చూసుకో. తర్వాత ఎంపీటీసీలకి సర్పంచ్లకి ఏదో విలువిస్తలేదని ఇంకా రకరకాలుగా ఏం మాట్లాడారు. ఆ సంస్కృతి నీకుంది, నీ చుట్టూరు ఉన్న నాయకులకి ఉంది. అది ఈ కూటమిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గ నాయకులకి ఎవరికి కూడా అసలు ఆ సంస్కృతి లేదు. అంచేత మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దు. ఇంకా కొన్ని వ్యాఖ్యలు మీరు చేశారు. ఈ ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలాగ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలో, ఏ కులానికి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో చాలా క్లారిటీగా ఉంది ఈ కూటమి ప్రభుత్వం. అంచేత ఒక క్లారిటీ మీకు లేనట్టుగా ఉంది. అంచేత మీరు కూర్చుని ఆలోచించుకోండి, మనం ఏం చేసాం, మనం ఎలా మోసం చేసాం, కాపులను ఎలా మోసం చేసాం, ఎస్సీస్ని ఎలా మోసం చేసాం, బీసీస్ని ఎలా మోసం చేసాం అని మీరు చేసిన మోసాలు కూర్చుని మాట్లాడుకుంటే అసలు మీరు ఎవరికీ చెప్పే స్థితిలో మీరు ఉండరు. అంచేత ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఒకసారి విమర్శలు చేసేటప్పుడు కానీ, లేదా కూటమి ప్రభుత్వం సంబంధించి ఏ మనుషుల మీదన్నా వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు కానీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడకపోతే కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది, తలుచుకుంటే చెడ్డ చేస్తుంది, సరిగ్గా లేకపోతే.